We want, we want, we want, we want, we want, we want.
ఆపాలి సగిలేరు గురుకుల పాఠశాల తరలింపును.
ఆపాలి సగిలేరు గురుకుల పాఠశాల తరలింపును.
ఆపాలి సగిలేరు గురుకుల పాఠశాల తరలింపును. ఆపాలి సగిలేరు గురుకుల పాఠశాల తరలింపును. ఆపాలి సగిలేరు గురుకుల పాఠశాల తరలింపును. We want! We want! We want! We want! పాఠశాల తరలింపును. ఆపాలి సగిలేరు గురుకుల పాఠశాల తరలింపును. ఆపాలి సగిలేరు గురుకుల పాఠశాల తరలింపును.
విలీనం పేరుతో పేద విద్యార్థుల శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, విద్యార్థుల కోరుతున్న విద్యాశాఖ మంత్రి, ఆపాలి సగిలేరు గురుకుల పాఠశాలను, ఆపాలి సగిలేరు గురుకుల పాఠశాల తరలింపును,
గురుకుల పాఠశాల తరలింపును ఆపాలి. సగిలేరు గురుకుల పాఠశాల తరలింపును కొనసాగించాలి. గురుకుల పాఠశాలను అక్కడనే.
ఈరోజు కడప జిల్లాలో ఉన్నటువంటి బద్వేలు పట్టణంలో ఉన్న బద్వేలు నియోజకవర్గానికి సంబంధించినటువంటి గురుకుల పాఠశాలను తరలింపు చేస్తూ అభివృద్ధి అని చెప్తా ఉన్నారు ఇవాళ ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు. అలాగే విద్యాశాఖ మంత్రి అభివృద్ధి పేరుతో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలతో ఎస్పెషల్లీ పాఠశాల విద్యకు సంబంధించినటువంటి విద్యార్థులు చదువుకు దూరం అవుతా ఉన్నారు. పాఠశాల విద్యలో సరైనటువంటి తర్ఫీదు పొంది ఉండి ఉంటే బాగుండని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా విద్యాశాఖ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ కడప జిల్లాలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులకు సంబంధించినటువంటి బద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి రెసిడెన్షియల్ ఏదైతే ఏడు మండలాలకు కలిపి ఒకటే రెసిడెన్షియల్ కళా పాఠశాల ఉంది, దానికి సంబంధించినటువంటి సగిలేరు రెసిడెన్షియల్ను ఇవాళ బ్రహ్మంగారి మఠంలో ఉన్నటువంటి ఒక అన్ని సముదాయాలకు కలిపినటువంటి కొత్త బిల్డింగ్లకి మెర్జ్ చేస్తూ ఉన్నారు. మేము ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా విద్యార్థి యువజన సంఘాలుగా తల్లిదండ్రుల పక్షాన విద్యార్థుల పక్షాన ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ బిల్డింగులు కొత్తటి కడితేనో, పాఠశాల విద్యలో పేర్లు మారుస్తేనో, నామ్స్ మారుస్తేనో, అధికారులు షిఫ్ట్ చేస్తేనో అభివృద్ధి చేసినట్టు కాదు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పుట్టినటువంటి చదువుకున్నటువంటి ప్రతి ఒక్క నేలపైన ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి వన్ is to forty ప్రకారం, వన్ is to thirty ప్రకారం ఎంతమంది విద్యార్థులు అందిస్తు ఎంతమంది ఉపాధ్యాయులు అందిస్తున్నావు, ఎంత ఎన్ని పాఠశాలలు ఎంతమందికి రెసిడెన్షియల్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ నువ్వు ఏర్పాటు చేస్తున్నావు, అవేవి చేరుకుపోగా నీ ప్రభుత్వం అండదండలు ఆర్భాటాల ప్రచారాల కోసం మా యొక్క జీవితాలను, మా యొక్క ప్రయాణాలను తాకట్టు పెడతా ఉన్నావు. అందులో భాగంగానే ఇవాళ సగిలేరు ఇవాళ గురుకుల పాఠశాలను బ్రహ్మంగారి మఠానికి మెర్జ్ చేస్తా ఉన్నావు. ఏడు మండలాల్లో ఉన్నటువంటి బ్రహ్మంగారి మఠంలో ఏడు మండలాల్లో ఉన్నటువంటి సగిలేరు గురుకుల పాఠశాలను మెర్జ్ చేయడం ద్వారా సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి కూలీనాలి చేసుకున్నటువంటి సామాన్య జీవనం సాగించే విద్యార్థుల సంగతి ఏంది, వాళ్ళ జీవితాలు ఏంది, వీటికి సంబంధించి ఏమాత్రం ఆలోచన చేయకుండా పేర్లు మార్పిడితో, పథకాల మార్పిడితో, అధికారుల మార్పిడితో అభివృద్ధి చేసినట్టు కాదు. విద్యార్థుల తరఫున, తల్లిదండ్రుల తరఫున విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, సగిలేరు గురుకుల పాఠశాలను తరలించొద్దు, యథావిధిగా కొనసాగించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
బద్వేలు నియోజకవర్గంలోని బద్వేలు నియోజకవర్గంలోని సగిలేరు గురుకుల పాఠశాల ఎంతోమంది ఉన్నతమైనటువంటి మేధావులను, ఎంతోమంది ఉన్నతమైన ప్రయోజకులను తయారు చేసినటువంటి సగిలేరు గురుకుల పాఠశాలను ఈరోజు దుర్మార్గంగా సిగ్గు లేకుండా ఈరోజు బ్రహ్మంగారి మఠానికి తరలిస్తూ ఉన్నారు. ఈరోజు బద్వేలు నియోజకవర్గంలోని ఏడు మండలాల విద్యార్థులు, అనేక మంది విద్యార్థులు చదువుకోవడానికి వీలు లేకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉంది. ఇదే డీసీఓ ఆఫీసులో విద్యార్థులు అనేక మంది మాకు సీట్లు కేటాయించండి, మాకు సీట్లు కేటాయించండి అని అనేక అప్లికేషన్లు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వానికి విద్యా వ్యవస్థను అభివృద్ధి చేయాలని చిత్తశుద్ధి ఉంటే అక్కడ ఉన్నటువంటి గురుకుల పాఠశాలను అభివృద్ధి చేయండి, అక్కడ ఉన్నటువంటి పాఠశాలను అభివృద్ధి చేయండి తప్ప ఇటువంటి కుట్రపూరితమైనటువంటి విలీన ప్రక్రియ లేదంటే తరలింపు ప్రక్రియను చేపడితే మాత్రం విద్యార్థి సంఘాలుగా మేము అడ్డుకుంటాం. ఖచ్చితంగా యథావిధిగా సగిలేరు గురుకుల పాఠశాలను కొనసాగించాలి, విద్యార్థులకు న్యాయం చేయాలని విద్యార్థి సంఘాలుగా ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఒక రెండు నిమిషాలు చెప్తాను. ఈరోజు ప్రధానంగా బద్వేలు నియోజకవర్గం బీకోడూరు మండలం సమీపంలో ఉన్న సగిలేరు గురుకుల పాఠశాలను బ్రహ్మగారి మఠంలో ఉన్న మహా గురుకుల పాఠశాల తరలించడం అనేది విద్యార్థి సంఘాలుగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రధానంగా ఏడు మండలాలకు బద్వేలు నియోజకవర్గంలో ఏకైక గురుకుల పాఠశాల అది సగిలేరు గురుకుల పాఠశాల. దానిని బ్రహ్మగారి మఠం మైదుకూరు నియోజకవర్గంలో ఉన్న బ్రహ్మగారి మఠం తరలించడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే సగిలేరు ఎంతోమంది మేధావులు చదువుకొని పై స్థాయికి వెళ్ళారు, కానీ దానిని ఇప్పుడు తరలించడం అని మేము ఖండిస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే యథావిధిగా సగిలేరు గురుకుల పాఠశాలను అదే పాఠశాల కొనసాగించాలని కోరుతా ఉన్నాం. ప్రధానంగా బద్వేలు నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి అందరూ ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా లక్ష లక్ష జీతాలు తీసుకుంటున్న అధికారులు ఏం చేస్తారని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా కనపడతా ఉంది ఈరోజు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా అక్కడ ఉన్న టీడీపీ నాయకులు, వైసీపీ నాయకులు కూడా ఏం తోచినట్టుగా సగిలేరు మాది కాలే, మా నియోజకవర్గం కాలే అనే విధంగా వ్యవహరిస్తున్నారు. ఇది ఏ సిద్ధార్థ సంఘాల మేము ఖండిస్తా ఉన్నాం. ఇదే విధంగా సగిలేరు తరలింపు జరిగితే పెద్ద ఎత్తున సగిలేరు ప్రాంతాల్లో అయితేనేమి, అదే జిల్లా వ్యాప్తంగా అయితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. కాబట్టి సగిలేరును వెంటనే అదే అదే ప్రాంతాల్లో కొనసాగించాలని కోరుతా ఉన్నాం.